మానవుడు జన్మ జన్మలో చేసిన కర్మలకు కర్మ ఫలాన్ని మాత్రం అనేక జన్మలు ఎత్తుతూ అనుభవిస్తూనే ఉంటాడు మళ్లీ జన్మ ఎత్తిన ఈ జన్మలో కూడా పాపాలు పుణ్యాలు చేస్తూ ఉంటాడు మళ్లీ వీటి కోసం ఎత్తవలసిన జన్మల సంఖ్య పెంచుకుంటూ పోతాడు ఇలా జీవి జనన మరణ చక్రాలలో ఇరుక్కుంటాడు చేసిన పాప పుణ్యాల ఫలితాలను కాసేపు దుఃఖ రూపంలోనూ మరి కాసేపు రూపంలో అనుభవిస్తూ ఈ సంసారం అనే సాగరంలో ఈదుతూ ఒడ్డుకు చేరుకోలేక మునిగిపోతూ ఉంటాడు దాచిపెట్టిన ధనము పరుల పాలు అందమైన దేహం అగ్నిపాలు అస్థికలన్నీ గంగపాను మనం చేసిన దాన ధర్మాల పుణ్య ఫలం మాత్రమే మన పాలు ఇది తెలుసుకుని అందరూ బ్రతకగలిగితే ప్రపంచమంతా శాంతి పాలవుతుంది అన్నింటిని తట్టుకోవడమే కాదు కొన్నింటి నుంచి కొన్ని వ్యామోహాల నుంచి తప్పుకోవడం నేర్చుకున్నప్పుడే మన జీవితం చాలా సంతోషంగా ఉంటుంది ఒక పుష్పాన్ని ప్రేమిస్తే దానిని చెట్టు నుంచి తృంచకూడదు దానిని తృంచితే అది వాడిపోతుంది ఆ పుష్పంపై మనకున్న ప్రేమ వ్యర్థమైపోతుంది దాని అందాన్ని ఆస్వాదించాలంటే అది ఆ చెట్టుకే ఉండాలి ప్రేమ అనేది ఒక వస్తువు కాదు ఒక ఆనందకరమైన అనుభవము అనుభూతి పరమాత్మ తత్వం కూడా అంతే పరమాత్మని ఆస్వాదించాలి అనుభూతి చెందాలి మీరు విన్న మాటలు మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి